The other thing I want you to notice further down is the woman trusted her senses.
మీరు గమనించాల్సిన మరొక విషయం ఏమిటంటే ఆ స్త్రీ తన జ్ఞానేంద్రియాలను నమ్ముకుంది.
She saw with her eyes that the tree was good for food.
ఆ వృక్ష ఫలము ఆహారానికి మంచిదని తన కన్నులతో చూసింది.
The other thing we need to learn from this passage is that we can't trust our senses. If you trust your senses, you'll be deceived.
ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన మరొక విషయం ఏమిటంటే మన జ్ఞానేంద్రియాలను మనం నమ్మకూడదు. దాని మీద మనం ఆధారపడినట్లయితే మనం మోసగించబడతాం.
You'll go astray.
నీవు తప్పిపోతావు.
You can't trust your senses.
నీ జ్ఞానేంద్రియాలను నువ్వు నమ్మకూడదు.
For example, if you trusted your senses, you would think that the sun goes around the earth. Because every day you see the sun rise, move in the sky and set in the west. And if you trusted your senses, you'd say, hey, the sun is moving.
నీ ఇంద్రియాలని నువ్వు నమ్ముతున్నట్లయితే, ఉదాహరణకు మనం చూసినట్లయితే సూర్యుడే భూమి చుట్టూ తిరుగుతున్నట్లు మనకు కనపడుతుంది. సూర్యుడు ఉదయమున ఒక చోట ఉంటాడు, తర్వాత ఆకాశంలో ఒక చోట అస్తమిస్తాడు. అప్పుడు మనం ఏమనుకుంటామంటే సూర్యుడే తిరుగుతున్నాడు అని అనుకుంటాం.
It's not moving. It's an appearance.
కానీ నిజానికి సూర్యుడు తిరగట్లేదు, కానీ మనకు అలా అనిపిస్తుంది.
It's the earth revolving on its own axis that gives you the impression that that stationary sun is moving.
నిజానికి భూమే తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది, కానీ సూర్యుడే తిరుగుతున్నట్లు మనకు అనిపిస్తుంది.
God has put it there to teach us every day, don't trust your senses. Don't trust what you see.
మీ జ్ఞానేంద్రియాలు నమ్మొద్దు, మీరు చూసేదే నమ్మొద్దు అని మనకి చెప్పటానికి, ప్రతిరోజు మనకు అర్థం అవటానికి దేవుడు దీన్ని పెట్టాడు.
We know from geography that the earth revolves around its own axis on the equator. It's at a speed of about 1,000 kilometers an hour.
మనం భౌగోళిక శాస్త్రంలో చూసినట్లయితే భూమి గంటకు 1000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది.
And when we look down at the earth, we don't feel it moving at all. The earth looks very stable and stationary.
కానీ నిజానికి అసలు భూమి తిరిగినట్లు మనకేం అనిపించదు, తిరగకుండా అంతే ఉన్నట్లుగానే మనకు ఉంటుంది.
And yet the earth under your feet is revolving at 1,000 kilometers, 1,000 miles, sorry, 1,600 kilometers an hour.
కానీ నిజానికి మన కాళ్ల కింద మనం చూసినట్లయితే 1600 కిలోమీటర్ల గంటకి తిరుగుతూ ఉంటుంది భూమి.
That's how fast the earth is spinning, and yet you don't feel it.
అంత వేగంగా భూమి తిరుగుతున్నా కానీ మనకేం అనిపించట్లేదు అసలు.
You can't trust your senses.
కాబట్టి మన జ్ఞానేంద్రియాలని మనం నమ్మకూడదు.
That's the message that comes through from that.
దీని నుండి మనం నేర్చుకోవాల్సిన సందేశం ఇదే.
If you go by your senses, you'll be deceived. That woman saw. She went by her senses. This appears good to me. It is not good for you.
నీ ఇంద్రియాలను నమ్ముకొని వెళ్ళినట్లయితే నువ్వు మోసగించబడతావు. ఆ స్త్రీ ఏం చేసిందంటే చూడటానికి రమ్యమైనదిగా ఉంది అని ఆమె అనుకొని మోసగించబడింది.
Look at the people who take alcohol and cigarettes and harmful drugs today. They look at it and they say, that appears to be good for me. I get a kick out of it.
అందుకే ఈనాడు అనేక మందిని మనం చూసినట్లయితే వాళ్ళు సిగరెట్ని చూస్తారు, ఆల్కహాల్ని చూస్తారు, డ్రగ్స్ని చూసి ఇది చూడటానికి బాగుంది, నాకేదో మత్తు వస్తుందని వాళ్ళు అనుకుంటారు.
It'll destroy your body.
కానీ అవేం చేస్తాయంటే నీ దేహాన్ని నాశనం చేస్తాయి.
So that's the other thing that we see here.
కాబట్టి మనం ఇక్కడ చూస్తున్న మరొక విషయం ఇది.
And when man falls like this, what did God expect from Adam and Eve?
మానవుడు ఒకసారి ఈ విధంగా పతనమైన తర్వాత ఆదాము అవ్వల నుండి దేవుడు ఏం కోరుకుంటున్నాడు?
Just to trust Him. Believe that I love you, even though you may not know the reason why I have forbidden you from eating this tree.
కేవలం ఆయన నమ్మాలని, ఆయన వారిని ప్రేమిస్తున్నాడని వాళ్ళు తెలుసుకోవాలని ఆయన కోరుకున్నాడు. ఆ వృక్ష ఫలాన్ని ఆయన ఎందుకు నిషేధించాడో కారణాలు చెప్పలేదు. ఆ కారణాలు తెలియకపోయినా ఆయన యందు నమ్మికించాలని ఆయన కోరుకున్నాడు.
It's very interesting to see that God never gave Adam and Eve a reason.
ఇక్కడ మనం చూసినట్లయితే ఆదాము అవ్వలకి దేవుడు ఎప్పుడూ ఒక కారణాన్ని కానీ హేతువుని కానీ చెప్పలేదు.
If you obey after you get an explanation why you should obey, that's not really the obedience of faith.
నువ్వు ఎందుకు విధేయత చూపించాలో ఒక వివరణ ఇచ్చిన తర్వాత నీవు విధేయత చూపించినట్లయితే అది నిజమైన విశ్వాసం కాదు.
The highest form of obedience is the obedience of faith.
విధేయతలో ఉన్నతమైన స్థాయి ఏంటంటే విశ్వాసంతో విధేయత చూపించటం.
That is the way to maximum spiritual growth.
గరిష్టంగా మనము ఆత్మ సంబంధంగా ఎదగాలి అంటే ఆ విధంగా చేయాలి.
If you obey God because you know the reason, well, that's good that you obey God, but it's not the best form of obedience.
ఒకవేళ కారణం తెలిసిన తర్వాత నువ్వు దేవునికి విధేయత చూపించినట్లయితే అది కూడా మంచిదే, కానీ అది ఉన్నతమైనది కాదు.
In Romans chapter 1 and chapter 16, you read this expression, the obedience of faith.
రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ అధ్యాయంలో మనం చూస్తాం విశ్వాస సంబంధమైన విధేయత.
And what is that? It is an obedience. What is the opposite of the obedience of faith? It's the obedience of reason.
దీని అర్థం ఏంటి? విశ్వాసంతో విధేయత చూపించడానికి వ్యతిరేకమైన పదం ఏంటి? ఒక కారణాన్ని తెలుసుకొని విధేయత చూపించటం.
That means I know why I need to do this, and therefore I do it.
అలా ఎందుకు చేయాలో నాకు తెలుసు కాబట్టి నేను అలా చేస్తున్నాను.
What if you don't know the reason?
That's a higher level of obedience, you know.
మరి నీకు కారణం తెలియకుండా ఉంటే ఏంటి? అయినా నువ్వు విధేయత చూపించినట్లయితే అది ఎంతో ఉన్నతమైన విధేయత.
And God, when He gave Adam a command saying, don't eat of the tree of knowledge of good and evil, He never gave him a reason.
ఆదాముకి దేవుడు ఈ విధంగా చెప్పినప్పుడు, మంచి చెడ్డలా తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినొద్దు అని చెప్పినప్పుడు దానికి గల కారణం ఏంటో దేవుడు చెప్పలేదు ఆదాముకి.
He never told him. God could have easily given him 25 reasons why you shouldn't eat of it.
ఆదాముకి దేవుడు ఏం చెప్పలేదు. కావాలంటే దేవుడు ఒక 25 కారణాలు ఇవ్వచ్చు నువ్వు ఎందుకు తినకూడదు అన్న దానికి.
He just said, don't eat it. I'm telling you, don't eat it. If you eat it, you'll die.
దేవుడు ఏం చెప్పాడంటే నువ్వు అది తినొద్దు, నువ్వు ఎప్పుడైతే అది తింటావో నువ్వు చచ్చిపోతావు.
But He never gave him a reason.
కానీ ఆదాముకి కారణాన్ని ఏమి ఇవ్వలేదు దేవుడు.
Now today, because God's given us the Holy Spirit, we know the reason.
ఈనాడు దేవుడు మనకి పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు కాబట్టి మనకి దాని కారణం ఏంటో తెలుసు.
See the essential difference between these two trees, tree of knowledge of good and evil, and the tree of life on the other side.
ఈ రెండు వృక్షాలకి గల వ్యత్యాసాన్ని మనం చూసినట్లయితే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షము, జీవవృక్షము.
The essential difference is that in one, Adam could choose a life centered in himself. That means if I want to know what's good and what's evil, I don't have to go to God.
ఇక్కడ ప్రాముఖ్యమైన వ్యత్యాసం ఏంటంటే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షాన్ని ఆదాము ఎన్నుకున్నట్లయితే ఆదాము తన కేంద్రంగా తాను బ్రతకొచ్చు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని జీవించవచ్చు. దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం లేదు.
I know it myself.
ఎందుకంటే నాకే తెలుసు.
I can consult my own reason and decide what's good and what's evil. That's the way of death.
నా స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఏది మంచో ఏది చెడో నేను తెలుసుకోవచ్చు. అదే మరణానికి మార్గం.
The other tree was the tree of life, symbolizing God Himself and the power of His Holy Spirit.
ఇక్కడ మరొక వృక్షాన్ని మనం చూసినట్లయితే జీవ వృక్షం. అది దేవునికి సాదృశ్యంగా ఉంది, పరిశుద్ధాత్మ యొక్క శక్తికి సాదృశ్యంగా ఉంది.
And if I choose to live by that tree, what I'm saying is, Lord, I want to live in dependence on you. Every time I want to know what's good and what's evil, I'm not going to trust my own reason. I'm going to come to you and say, Lord, is this good for me to do this?
ఆ వృక్షాన్ని ఆధారం చేసుకొని నేను జీవించినట్లయితే ఏది మంచి ఏది చెడు అని నా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని మీద మాత్రమే ఆధారపడి ఏది మంచో ఏది చెడో తెలుసుకుంటాను.
It's a life of constant dependence upon God for wisdom, for life.
మనం జీవించడానికి కావాల్సిన జ్ఞానం కోసం నిరంతరము దేవుని మీద ఆధారపడి జీవించే జీవితం ఇది.
Every day.
ప్రతిరోజు కూడా.
And the fact that I've got so many years of experience doesn't make a difference.
నాకు అనేక సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి నేను స్వబుద్ధిని ఆధారం చేసుకొని జీవిస్తానంటే కుదరదు.
Think of a branch in a tree. Maybe it's had 50 years of experience bearing fruit.
But it still needs to abide
ఒక చెట్టు యొక్క కొమ్మను మనం చూసినట్లయితే ఆ కొమ్మకి 50 సంవత్సరాలు ఫలిస్తున్న అనుభవం ఉండొచ్చు. అయినప్పటికీ ఆ చెట్టు యందు అది నిలిచి ఉండాలి.
in the tree if it is to bear fruit now.
ఆ చెట్టు కొమ్మ ఇప్పుడు ఫలించాలంటే తప్పనిసరిగా ఆ చెట్టు యందు అది నిలిచి ఉండాలి.
So it's constant dependence. That new branch has to abide in the tree to produce fruit as much as this other branch that has been producing fruit in it for 25 years.
కాబట్టి నిరంతరము కూడా నిలిచి ఉండాలి. ఒక కొత్తగా వచ్చిన కొమ్మ ఎంత ఆధారపడి ఉండాలో 25 సంవత్సరాల నుంచి ఫలిస్తున్న ఈ కొమ్మ కూడా అంతే ఆధారపడి ఉండాలి, అంతే నిలిచి ఉండాలి.
It doesn't make a difference. 50 years.
50 సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాలైనా ఏ వ్యత్యాసం లేదు.
Jesus said, apart from me, you cannot bear fruit. You can do nothing.
యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పారంటే, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, ఎటువంటి ఫలాన్ని ఫలించలేరు.
So the tree of life symbolized a life of dependence upon God. That's the meaning of faith, living by faith.
ఇక్కడ జీవవృక్షం దేన్ని సూచిస్తుందంటే దేవుని మీద నిరంతరం ఆధారపడి జీవించే జీవితాన్ని సూచిస్తుంది. అదే విశ్వాసం అంటే.
Lord, tell me, is this good or evil?
ప్రభువా, ఇది మంచిదా కాదా నాకు చెప్పండి.
And it's a moment by moment revelation from God that keeps me from what He shows me is evil. That's how Jesus lived.
ఆ విధంగా అనుక్షణము ప్రతి క్షణము కూడా చెడ్డదాని నుండి నేను వేరై వెళ్ళటానికి దేవుడు నాకు తెలియజేస్తూ ఉంటాడు. ఆ విధంగా యేసు ప్రభు తన జీవితాన్ని జీవించాడు.
And that's how God wants you and me to live.
నీవు నేను కూడా అలానే జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
But as I said earlier, the other is the tree of knowledge of good and evil, where I don't need to consult God at all.
ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఇంకొక వృక్షం ఏంటంటే అది మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం. అక్కడికి నేను వెళ్ళినట్లయితే అక్కడ దేవుని మీద నేనేం ఆధారపడాల్సిన అవసరం లేదు.
And that's how all human beings in the world live. Do you think everybody in the world is living evil lives? No.
ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా అలానే జీవిస్తారు. అంటే ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా చెడ్డ జీవితాలే జీవిస్తున్నారని మీరు అనుకుంటున్నారా? కాదు.
A lot of people do a lot of good things.
అనేక మంది అనేకమైన మంచి కార్యాలు చేస్తూ ఉంటారు.
But they don't live in dependence upon God. God has not created us just to do good things. He's created us to be dependent on Him.
కానీ వాళ్ళు దేవుని మీద ఆధారపడి జీవించరు. మనం ఏదో కేవలం మంచి కార్యాలు చేయాలనే దేవుడు మనల్ని సృష్టించలేదు, కానీ దేవుని మీద నిరంతరం మనం ఆధారపడి జీవించాలని దేవుడు మనల్ని సృష్టించాడు.
He said, go and live by that tree of life, not by the tree of knowledge of good and evil, where you depend on yourself, because
కాబట్టి జీవవృక్షాన్ని ఆధారం చేసుకొని మనం జీవించాలి, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షాన్ని ఆధారం చేసుకొని జీవించకూడదు. ఎందుకంటే
there is a way that seems right to a man, it says in Proverbs 14 and Proverbs 16.
but the end of it leads to death.
సామెతలు 14 మరియు 16 అధ్యాయాల్లో ఈ విధంగా ఉంది, ఒకని ఎదుట మంచిగా కనపడే మార్గం ఉంది, అయితే తుదకు అది మరణానికి దారితీస్తుంది.
Proverbs chapter 3, verse 5 and 6 says, trust in the Lord with all your heart and do not lean upon your own reason, your own understanding.
సామెతలు 3, 5, 6లో మనం చూసేది ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని కానీ హృదయం అంతటితో యెహోవా యందు నమ్మకించుము.
In all your ways, acknowledge Him, and then He will direct your paths.
నీ ప్రవర్తన అంతటిలోనూ నీ మార్గములన్నింటిలోనూ ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ మార్గమును సరళము చేయును.
So we see here in that verse that the enemy of faith is our reason.
ఇక్కడ మనం చూసినట్లయితే మన విశ్వాసానికి శత్రువు ఎవరంటే మన స్వబుద్ధి.
If I depend on my reason, I'm going to go astray.
నా స్వబుద్ధిని ఆధారం చేసుకొని నేను జీవించినట్లయితే నేను దారి తొలగిపోతాను.
And so it says, trust in the Lord and don't lean upon your reason.
కాబట్టి ఇక్కడ ఏం చెప్పబడిందంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవుని యందు నమ్మికించుము.
Leaning upon reason is partaking of the knowledge of tree of knowledge of good and evil.
ఇక్కడ స్వబుద్ధిని ఆధారం చేసుకొని జీవించటం అంటే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షాన్ని ఆధారం చేసుకొని జీవించటమే.
My reason tells me what's good, I do that. My reason tells me what's evil, I don't do that. I don't need to pray. I don't need to consult God about anything.
కాబట్టి నా స్వబుద్ధి ఇది మంచిది అంటే అది చేస్తాను, ఇది చెడ్డది అంటే అది చేయను. కాబట్టి నేను ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం లేదు.
When you live your Christian life without seeking the will of God as to what is good for you, you choose yourself what's good for you. You're living according to the principle of good and evil, which Adam chose.
నీ జీవితంలో నీవు దేవుని చిత్తాన్ని కనుక్కోకుండా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని నీవు ఏది మంచిదో ఏది చెడ్డదో అని తెలుసుకొని జీవిస్తున్నట్లయితే ఆదాము ఎంపిక చేసుకున్నట్లే నీవు కూడా ఆ విధంగా ఉన్నావు.
And we've all got that infection.
మనందరికీ కూడా ఆ అంటువ్యాధి అనేది వచ్చింది.
So I try to expound this passage to show you how sin has come into the human race. This is how it came.
కాబట్టి మానవుల విషయంలో పాపము ఎలా ఆరంభమైంది అని మీకు తెలియజేయటానికి ఈ వాక్య భాగాన్ని నేను వివరిస్తూ ఉన్నాను.
By living according to our own reason.
మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని జీవించటం ద్వారా
We ourselves deciding what's good for us.
మనకు ఏది మంచిదో మనమే నిర్ణయించుకుంటున్నాం.
Now, what is the obedience of faith?
మరి విశ్వాస సంబంధమైన విధేయత అంటే ఏంటి?
Supposing Eve said, the devil said to Eve here, the reason why God is not allowing you to partake of this tree is because he knows that you'll be like him and he doesn't want you to be like him.
ఒకవేళ సైతాను హవ్వ దగ్గరకు వచ్చి, చూడండి, దేవుడు ఈ వృక్షఫలాన్ని మిమ్మల్ని తినొద్దు అంటున్నాడు, ఒకవేళ తింటే మీరు దేవుని వలె అయిపోతారు, అది దేవునికి ఇష్టం లేదు అని సైతాన్ చెప్పినప్పుడు,
Supposing Eve had said in response, well, I don't know all the reasons, but one thing I know, God loves me. And when He loves me, He cannot possibly withhold from me anything that's good for me.
ఒకవేళ హవ్వ ఏ విధంగా చెప్పి ఉంటే, దేవుడు ఎందుకు నిషేధించాడో నాకు తెలియదు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి మేలైనది ఏది ఆయన చేయకుండా ఉండడు.
Supposing she had said that, she said, I can't understand, it looks according to my reason that, yeah, this is a good tree and it looks as if God should give it to me, but He hasn't. But I know God loves me.
ఒకవేళ హవ్వ ఈ విధంగా చెప్పినట్లయితే, దేవుడు అలా ఎందుకు చెప్పాడు నాకు తెలియదు, కానీ ఇది చూడటానికి వృక్షఫలం ఎంతో అందంగా ఉంది, బాగుంది, కానీ దేవుడు ఆ విధంగా ఎందుకు చెప్పాడో నాకు తెలియదు, నా స్వబుద్ధి నేను ఆధారం చేసుకోను అని చెప్పినట్లయితే,
And so, even though I can't understand why He's forbidden it, I'm going to obey Him.
దేవుడు ఎందుకు నిషేధించాడో నాకు తెలియకపోయినప్పటికీ నేను ఆయనకు విధేయత చూపిస్తాను.
What a different story it would have been.
మరి కథ ఎంత వేరుగా ఉండేదో కదా అలా చేసినట్లయితే.
And what a different story it will be in your life when you face a situation that you can't understand and you say, well, I can't understand this, I don't have the explanation for it all, but I know God is a good God and His wisdom is greater than mine, and I'll do what He says.
నీవు కూడా ఒక పరిస్థితిలో వెళ్తున్నప్పుడు అలా ఎందుకు జరుగుతుందో నీకు అర్థం కానప్పుడు, ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కాదు, నా జ్ఞానం కంటే దేవుని యొక్క జ్ఞానం ఎంతో గొప్పది అని నువ్వు దేవునికి విధేయత చూపించినట్లయితే నీ కథ కూడా ఎంతో వేరుగా ఉంటుంది కదా.
It'll make all the difference in your life.
నీ జీవితంలో ఇది ఎంతో మార్పును తీసుకొని వస్తుంది.
So let's learn from this passage and learn to live by dependence upon God for wisdom
ఈ వాక్య భాగం ద్వారా మనం నేర్చుకుందాం, జ్ఞానం కోసం దేవుని మీద ఆధారపడి జీవించే జీవితాన్ని మనం కోరుకుందాం.
concerning what is good for us and what is evil.
మన విషయంలో ఏది మంచిదో ఏది చెడ్డదో దేవుణ్ణి అడుగుదాం.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.